ధనవంతుడు గనుక ఎందరు డాక్టర్లను పెట్టుకోగలడు, ఖరీదైన ఔషధాలు సేవించగలడు. చచ్చేటప్పుడు తాను వెళ్ళిపోతూ అన్నీ ఇక్కడే వదిలిపెడతాడు. తనతో ఏమీ తీసుకుపోలేడు. అలా తీసుకుపోవడానికి వీల్లేదు. యోబు ధనికుడు. చివరికి అతడేమన్నాడు? నేను ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకుపోలేను. సొలొమోను ఇంత పరిశోధన చేసి అదే మాట అన్నాడు. ఆ మాటకొస్తే సొలొమోను పరిశోధన కూడా వ్యర్థమే. ఇక్కడ సుఖమూ లేదు, అక్కడ శాంతి లేదు. అనేకులు ఈ ప్రసంగిలాగా శూన్యంలో బతికి బాధపడలేక అఘోరిస్తున్నారు. ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసే సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేస్తాను.